హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ManaTelugukathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. కర్కాటక రాశి వారికి బృహస్పతి మే నుండి వ్యయస్థానమునందు సంచరించుచున్నాడు. శని తొమ్మిదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహువు మే నుండి అష్టమ స్థానం నందు, కేతువు మే నుండి ద్వితీయ స్థానం నందు సంచరించనున్నాడు. ఈ గ్రహ సంచారాల ఫలితంగా కర్కాటక రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు కలగనున్నాయి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఖర్చులు ఎక్కువ అవుతాయి. వ్యక్తిగత విషయాల కొరకు, కుటుంబాల అవసరముల కొరకు, ప్రయాణముల కొరకు ధనమును ఎక్కువ ఖర్చు చేస్తారు. వాక్స్థానంలో కేతువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలు ఎక్కువవుతాయి. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ వహించాలి. పనుల యందు చికాకులు ఎక్కువవుతాయి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కోపము, ఆవేశము, వాదన వంటివి పెరిగే సూచనలు కనబడుతున్నాయి. అందుకే శాంతముగా వ్యవహరించుటకు ప్రయత్నించండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కర్కాటక రాశి విద్యార్థులకు మధ్యస్థం నుండి శుభ ఫలితాలను కలుగజేస్తాయి. వ్యాపారస్తులకు ఖర్చులు ఎక్కువవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. విదేశీ ప్రయత్నములు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు, చికాకులు కలుగుతాయి. అయినప్పటికీ ప్రమోషన్లు వంటివి కలిసి వచ్చును. ఉద్యోగ మార్పు వంటివి కూడా కలిసి వచ్చును. కర్కాటక రాశి రైతాంగానికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. కర్కాటక రాశి వారు కోర్టు విషయములయందు, వ్యవహారాల యందు జాగ్రత్త వహించాలని సూచన. స్త్రీలకు అనారోగ్య సమస్యలు మరియు కుటుంబ సమస్యలు ఇబ్బందు కలగజేస్తాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. అయితే కర్కాటక రాశి వారికి మార్చి నెలలో అంతా అనుకూలంగా ఉన్నది. ధన వ్యయం ఎక్కువగా ఉండును. నూతన పరిచయాలు పెరుగుతాయి. శుభకార్యములు చేస్తారు. గృహాలలో మార్పులుంటాయి. ఇంట బయట విరోధాలు ఉంటాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. యాత్రలు కూడా చేస్తారు. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. ఏప్రిల్ నెలలో మాత్రం కర్కాటక రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. శుభకార్యములు చేస్తారు. భార్య పిల్లలతో వి కలిసి వినోదయాత్రలకు వెళ్తారు. సంతానం గూర్చి ఆలోచన కూడా ఉంటాయి. మానసిక ఆనందం లభిస్తుంది. రుణాలు చేయుదురు.
మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు పై అధికారులతో ఇబ్బందులుంటాయి. ఉద్యోగ విధుల నిర్వహణ అజాగ్రత్త తగదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. బంధువులతో స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం ఏర్పడును. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెలలో మాత్రం కర్కటక రాశి వారికి అంత అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు ఆటంకాలు ఏర్పడతాయి. మృష్టాన్న భోజనం ఉంటుంది. విపరీతమైన ఆలోచనలు చేస్తారు. తీర్థయాత్రలు కూడా చేస్తారు. ఎక్కువగా శ్రమిస్తారు. జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అనుకూలంగా లేదు. స్నేహితుల వలన ధన ధనం ఖర్చు చేయుదురు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ప్రయత్నించిన కార్యములు ఫలించును. ధనలాభం, బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంత అనుకూలంగా లేదు. బంధువులతో విరోధాలు ఉంటాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. దేవాలయ సందర్శన చేస్తారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. అబద్ధాలు కూడా ఆడతారు. కొంతకాలంగా ఆగిన పనులు పూర్తవుతాయి. మాటా పట్టింపులు కూడా ఉంటాయి. డిపాజిట్లు, చీటీలు కలిసి వస్తాయి. ఎత్తు నుండి జారిపడే ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కొత్త వస్త్రములు కొంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. స్త్రీల వలన కష్టములుంటాయి. ధనమునకు ఇబ్బంది కలుగుతాది. మీ కారణంగా ఇతరులు బాధపడాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జాయింట్ వ్యాపారాలలో సఖ్యత ఉండను. మానసిక ఆనందం కూడా లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల కర్కటక రాశి వారికి వ్యాపారములలో నష్టములు ఉండును. అనవసర ఖర్చులు ఉంటాయి. కుటుంబ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ప్రత్యర్థుల విజయం, పదవుల కోసం ప్రయత్నములు చేస్తారు. తలచిన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి. మిత్రుడు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కర్కాటక రాశి వారికి అంత అనుకూలంగా లేదు. నమ్మిన వారు మోసం చేస్తారు. నూతన పరిశ్రమలు ప్రారంభమవుతా చేస్తారు. కొత్త వ్యక్తుల ద్వారా ధనలాభం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. మధ్యవర్తిత్వము వ్యవహరించుట మంచిది కాదు. కోర్టు తగాదాలకు అనుకూలం కాదు. ప్రమాద సూచనలు కూడా చాలా ఉన్నాయి. జాగ్రత్త అవసరం. కర్కటక రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనుకూలంగా ఉన్నది. భూమి, గృహాభివృద్ధికి అవకాశం. కొత్త పరిచయములు పెరుగుతాయి. వ్యాపారపరంగా లాభదాయకంగా ఉంటారు. శుభకార్యాలకు చాలా మంచిది. గౌరవానికి కొంత భంగం కలుగుతుంది. వృధా ప్రయాణాలు ఉంటాయి. మీ మాట తీరు వల్ల ఇతరులు ఇబ్బంది పడతారు. మీరు చేసే పనులు ఆలస్యం అవుతాయి. కర్కటక రాశి వారికి మరింత శుభ ఫలితాలు పొందడానికి సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి.
నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం చాలా మంచిది. శుభ ఫలితాలు కలుగుతాయి. karkatakarasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం.